అందరికీ నమస్కారం. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Vinayaka Chavithi పండగ చేసుకున్నాం కదండి. మరి ఉత్సవాలు, నవరాత్రులు జరిపారు. ప్రతి ఒక్కరు కూడా తమ తమ తాహతును చూపించుకుంటూ పెద్ద పెద్ద విగ్రహాలను ప్రతి వీధిలోనూ నిర్మించి దోవలను బంధించి రాకపోకలకి అంతరాయం కలిగించడం పరిపాటి అయిపోయింది. ఇక శబ్ద కాలుష్యం అయితే చెప్పే అవసరమే లేదు. హోరెత్తించే వాయిద్యాలతో, మైకులతో ఎంతో విసిగి వేసారిపోతున్నారు ప్రజలు. ఇక నిమజ్జనం అయితే మరీ చెప్పక్కర్లేదు. మరి తెలుసు కదా, బారులు తీరిపోయి ఉంటుంది మొత్తం. సిటీలు అయితే సిటీలు, గ్రామం అయితే గ్రామాలు, మరి మోకలు మోకలుగా అందరూ చేరిపోయి మరి ఎంతటి ధనవ్యయం అవుతుంది, శబ్ద కాలుష్యం అవుతుంది, మరి సమయాన్ని కూడా మంచిగా ఉపయోగించుకోకుండా చేస్తున్నారు. ఇలా ఉంటే పిల్లలకి, పెద్దవాళ్ళకి, మరి ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి చాలా డిస్టర్బెన్స్ కదండి. అలా కాకుండా ఇలా చెయ్యండి అని చెయ్యొచ్చు అని. భగవంతుని కొలవటానికి భక్తి ముఖ్యం కానీ బాహ్య ఆడంబరాలు గొప్పలు చూపించడం ముఖ్యం కాదని చెప్పి తెలిపే పద్యాలను కవులు రచించిన వాటిని రెండింటిని మనం చెప్పుకుందాము. ముందుగా సీస పద్యం. పెద్ద విగ్రహమేల విఘ్నేశుని ముంగల్వ ఏడంగుళంబులు ఇంపుగాదే, మూర్తి మృణ్మయమైన భూరి సుందరమౌను వేరుండు ద్రవ్యముల్ విషముగాదే. కుడుములు ఉండ్రాళ్లె గొప్ప నైవేద్యంబు దొడ్డగా జూపెట్టు లడ్డులేలా, నీటిలో నీ ఇంటె నెమ్మదిన్ కరిగించు సామూహికపు నిమజ్జనములేలా. ఇలా చక్కగా భక్తితో చేసి ఇంట్లోనే, మన ఇంటిలోనే బావిలోనో, బావిలో లేకపోతే ఏ టబ్బులోనో నీటిని ఉంచి అందులోనే నిమజ్జనం చేస్తే అంతకన్నా మించింది ఏమీ లేదు. చక్కగా భూమిలోనే కరిగిపోయేటువంటి మన్ను కానీ లేదా ఏదైనా పిండి కానీ పసుపుతో కానీ చక్కగా వినాయకుడిని చిన్నగా తయారు చేసుకుంటే మనమే సుందరంగా తీర్చిదిద్దుకుంటే మనం ప్రాణం పోసినట్టు అవుతూ ఉంటుంది. అలాగే ఒకరికొకరు పోటీ పడి ఒకరిని మించి మరొకరని పెద్ద పెద్ద విగ్రహాలు వేరే వేరే పదార్థాలతో తయారు చేసి అవి భూమిలో కరగకుండా కాలుష్యాన్ని నింపుతాయి అని తమ భావాన్ని పద్య రూపంలో మనకి తెలియజెప్పారు. కవి గారు తేటగీతి పద్యం కూడా ఒకటి రాశారు. దారి కడ్డము కలిగించు బారులేలా, అద్దముల బాపు శంభుని బిడ్డడితడు, నచ్చుకోడయ్య ఈ తీరు నాదు స్వామి, భక్తి చూపుడు మీకున్న శక్తి కాదు.
నిజంగానే మరి దాళ్ళ దారులను మూసేసేసి ఎక్కడికక్కడ పందిళ్ళు కట్టేసి వెళ్ళటానికి రావటానికి రవాణా సౌకర్యాలకు ఆటంకం కలుగుతోంది కదా. మరి మనకి ఏమన్నా కష్టాలు అడ్డంకులు వస్తే బాపే ఆ వినాయకుడు ఈయన కదా, మరి ఆయన మెచ్చుతాడా? అడ్డాలను బాపేవాడు ఇటువంటి అడ్డాలు ఉంటే ఎందుకు ఒప్పుకుంటాడు నా స్వామి? అందుకని భక్తి చూపండి, మీ శక్తిని కాదు, అంటే మీ గొప్పతనం కాదు. డబ్బులతో ఖర్చు పెట్టి అవన్నీ చేస్తారు కదా, పెద్ద పెద్ద ఆడంబరాలుగా పెద్ద పెద్ద తోరణాలు, అవి లైట్లు, మ్యూజిక్కులు, అలా ఓ పది రోజులు ఉత్సవాలు, ఇవన్నీ కూడా మరి ఖర్చుతో కూడుకున్నావు కదా. అందరూ ఖర్చు పెట్టలేరు కదా. భక్తితో ఆ పది రోజులు మనం చేసుకుంటే ఇంటి దగ్గర ఎంత చక్కగా ఉంటుంది సింపుల్గా అని చెప్పి కవి తన పద్యం రూపంలో తెలియజేశారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Thank you for watching my channel.